ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది.
కూడా అసలు రైతుల పండగ కంటే బ్యాంకర్స్ పండగే పెద్ద గొప్పగా ఉంది. ఒకే రోజు ముప్పై ఒక్క వేల కోట్లు మీ ఖజానాకు వస్తున్నాయి, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది.
కూడా అసలు రైతుల పండగ కంటే బ్యాంకర్స్ పండగే పెద్ద గొప్పగా ఉంది. ఒకే రోజు ముప్పై ఒక్క వేల కోట్లు మీ ఖజానాకు వస్తున్నాయి, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి లక్ష రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు ఆరు వేల కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది.
కూడా అసలు రైతుల పండగ కంటే బ్యాంకర్స్ పండగే పెద్ద గొప్పగా ఉంది. ఒకే రోజు ముప్పై ఒక్క వేల కోట్లు మీ ఖజానాకు వస్తున్నాయి, మీ దగ్గర నుంచి మా రైతులకు వెళ్తున్నాయి.